హలో అండి, welcome. మనకు ఈరోజు రీడింగు మీకు ఏం మెసేజ్, యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అనేది చూద్దామండి. ఒక్క నిమిషం మీరు వీడియోని పాస్ చేసి తర్వాత మెడిటేట్ చేసి మీరు ఈ రీడింగ్ చూడండి. అప్పుడు మీకు కనెక్ట్ అయితే అది మీ రీడింగ్ అని 50 to 80% మీకు కనెక్ట్ కావాలి. అలా అయితేనే మీ రీడింగ్ అని అర్థం చేసుకోండి. ఓకేనా? సో 2 కార్డ్స్ తీస్తాను. 1 2. ఓకే, 1 2. సో 1 కార్డు ఏమనేది చూద్దాము. సో నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. అంటే మీరు ఇప్పుడు యూనివర్స్ మీకు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఉద్యోగం సెర్చింగ్లో ఉన్నారు. అంటే ఇప్పుడే ఇప్పుడే ప్రజెంట్ ఫ్రెషర్గా వచ్చినారు బయటికి, ఇప్పుడే అయిపోయింది, చదువు అయిపోయింది, ఇంకా స్టార్టింగ్లో ఇంకా కొంచెం ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు. లేదంటే ఇప్పుడిప్పుడే మీరు ఇప్పుడే జాయిన్ అయినారు, లేదంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినారు, ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళడానికని ప్రయత్నిస్తున్నారు. మీ లక్ష్యం అంతా మీ గోల్ని చేరుకోవడానికే మీ లక్ష్యం ఉంది. సో మీరు ఎలాగైనా మీ గోల్ని రీచ్ కావాలి అనే ఉత్సాహంలో ఉన్నారు. అలాగే మీకు మీరు హై పొజిషన్కి వస్తారండి. మీరు అనుకుండేది మీరు సాధిస్తారు. మంచి వ్యక్తి మీకు మీ లైఫ్లోకి పార్ట్నర్గా వస్తుంది. చాలా బాగుంది, మంచి కార్డ్ వచ్చింది. సెకండ్ వన్ చూద్దాం. ఇది కూడా సేమ్ అండి. ఇప్పుడే మీరు స్టార్ట్ అవుతున్నారు, మీకు నేచర్ సపోర్ట్ చాలా ఉంది. సో ఇప్పుడే స్టార్ట్ చేసినారు, ఇంకా మొదలు పెట్టబోతున్నారు. బిజినెస్ కానీ జాబ్ కానీ ఇప్పుడే అడుగు పెట్టినారు లైఫ్లోకి, కొత్తగా మొదలు పెట్టినారు కాబట్టి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు మీకు వస్తాయి, చదువు అయిపోయింది కాబట్టి ఇప్పుడే ఒక చిన్న బిజినెస్ కానీ చిన్న ఉద్యోగం కానీ చేయాలని స్టార్ట్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి కూడా మంచి అమ్మాయి కానీ మీ మంచి పార్ట్నర్ అబ్బాయి కానీ మీ లైఫ్లోకి రావచ్చు. నేచర్ సపోర్ట్ మీకు చాలా బాగుంది. మీకు లైఫ్ అన్ని విధాలుగా హెల్ప్ చేస్తుందండి. నేచర్ హెల్ప్ చేస్తుంది, తర్వాత డివైన్ హెల్ప్ చేస్తుంది, యూనివర్స్ హెల్ప్ చేస్తుంది. అన్ని విధాలుగా సూపర్గా ఉందండి. మీరు అడిగిండే దానికి రిలేషన్ పరంగా, బిజినెస్ పరంగా అన్నింటికీ రెండు ఎస్ కార్డ్సే వచ్చినాయండి. ఓకేనా? మీకు కనెక్ట్ అయితే ఎస్ అని పెట్టండి. Thank you.